హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. పెళ్లి పనులు స్టార్ట్ అయినాయి అన్నట్టు. పెళ్ళికి ముందు రోజు పనులన్నీ స్టార్ట్ చేస్తారు కదా. సో మా వాళ్ళైతే ఐరన్ల పూజతోటి స్టార్ట్ చేశారు. దీన్ని ఐరన్ల పూజ అంటారు. ఇలా రెండు కుండలు పెట్టి వాటిని డెకరేట్ చేసి పసుపు కుంకుమతోటి కింద బంతి పూలతోటి దీపం పెట్టి ఇలా డెకరేట్ చేశారు అన్నట్టు. ఇది పెళ్లి కార్డు మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. కార్డు డిజైన్ కూడా చాలా బాగుంది. అదే రోజు పెళ్లి పిల్లని కూడా తయారు చేయడం స్టార్ట్ చేసారు. పెళ్లి పిల్లని చేయడం, పెళ్లి పిల్లని చేస్తే బయటికి కూడా వెళ్ళడం ఏముండదు కదా, తెలుసు కదా మీకు. సో మా ఇంటి దగ్గర అక్కనే రెడీ చేసింది. పెళ్లి బొట్లు పెట్టడం, పారాని అవన్నీ పెట్టడం రెడీ చేసింది. ఇది అమ్మమ్మ వాళ్ళు పెట్టిన శారీ అన్నట్టు. నైట్ కాబట్టి శారీ ఎల్లో షైనింగ్ వచ్చింది, చాలా లుక్ వచ్చింది. వీడియోస్లో చాలా బాగా వచ్చింది. ఈ పెళ్లి పిల్లని పెట్టి పారాని రాయడం అదొక మంచి వైబ్ కదా, మంచి మెమొరీ. నాకైతే బాగా అనిపించింది. లుక్ కూడా ఆ రోజు చాలా బాగుంది. అదే రోజు పెళ్లి పిల్లని రెడీ చేశాక చుట్టుపక్కల వాళ్ళు కూడా మాకు ఎవరైనా బట్టలు పెట్టాల్సి ఉంటుంది కదా, వాళ్ళు కూడా నాకు బట్టలు కూడా పెట్టారన్నట్టు అదే రోజు. ఇక నాకు టైం ఉండదని అదే రోజు మెహందీ కూడా పెట్టుకున్నాను. అంత హడావడిగా జరిగింది. మా చెల్లి కొబ్బరి బొండం నేమ్స్ రాయడం అదంతా పాపం నైట్ అంతా కష్టపడ్డది. పెళ్ళి ముందు రోజు నైట్ అంతా స్ట్రగుల్ అయ్యి అదే మొత్తం రెడీ చేసింది. కలర్ వేయడం, బయట థింగ్స్ అన్నీ తెచ్చుకుంది, కలర్స్ అవి నేమ్స్ రాయడం. ఇక ఫైనల్ అవుట్పుట్ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you to so much to my lovely sister. ఇది క్రెడిట్ అంతా దానికే, అదొక్కతే కష్టపడ్డది మొత్తం. అదే రోజు కూరాలు పట్టే కార్యక్రమం కూడా చేశారు. ఇలా అన్నీ బయట చాపేసి అన్నీ పూజించి సున్నంతో బయటికి తీసుకెళ్ళి ఏదైనా మోటార్ దగ్గర వాటర్ తీసుకొని వచ్చి లోపలికి తీసుకొచ్చి లోపల పెడతారు అన్నట్టు. ఇది పద్ధతి.